Subhash Nagar 130 division Aparupa colony SR Nayak నగర్లో గత 4 సంవత్సరాల నుండి కృష్ణాష్టమి వేడుకలు జరుపుతున్నారు. ముఖ్య అతిథులుగా పాల్గొన్న Mynampally Hanumantharao, Balanagar ACP, Jeedimetla PS CI Mallesham, crime CI Kanakaiah మరియు పలు డివిజన్లలో కార్పొరేటర్లు పాల్గొన్నారు. సురేష్ రెడ్డి, రావుల శేషగిరి, మంత్రి సత్యనారాయణ, తెలంగాణ ఆర్యవైశ్య చైర్మన్ కలవ సుజాత, జబర్దస్త్ టీం దూలపల్లి శివకుమార్ మరియు కాలనీ సభ్యులు పాల్గొన్నారు.
షూటింగ్ నుంచి కంగారు కంగారుగా ముగ్గురు రెడీ అయ్యి పరిగెట్టుకుంటూ వచ్చాం. కార్లో వచ్చాం, సారీ.
మీరు ఒక్కసారి ఓ వేసుకుంటే మాట్లాడతాను. అది మరి. సో వచ్చిన మీ అందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. రియల్గా ఇక్కడికి వచ్చేంత వరకు ఇక్కడ వస్తాను నాకు తెలీదు. జబర్దస్త్లో షూటింగ్ చేస్తూ ఉన్నా, వెంటనే కారు కన్నడ వచ్చేసాను, కట్ చేసి ఇక్కడికి వచ్చాను.
రోడ్డెక్కితే పడుతా లేస్తా బొర్లుదా బొర్లుదా పక్కకు పోయి వేసేస్తా.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching GS9TV.